Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని ఎంత క్షేమంగా కాపాడాడు. ఆరోగ్యంగా, క్షేమంగా, ఉత్సాహంగా ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని సజీవంగా ఉంచి మరొక కృపావార్తను ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్య ధ్యానంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఇంత గొప్ప ధన్యతనిచ్చాడు. ఇవాన్స్ అని ఒక వ్యక్తి ఉన్నాడంట, ఒక యంగ్ బాయ్. అంటే యంగ్ బాయ్ అంటే యంగ్స్టర్. అయితే అతడు ఒక అడిక్షన్లో ఉన్నాడు. కాబట్టి అతడు దేవుని దగ్గరికి రావడానికి చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. దేవుని సన్నిధికి రావాలంటే ఒకలాంటి మొహమాటం, అంటే దేవుని దగ్గరికి రావాలంటే చాలామందితో ప్రాబ్లం ఇదే. చాలామంది ఏమనుకుంటారంటే, మేము దేవుని దగ్గరికి వచ్చేసరికి పర్ఫెక్ట్గా ఉండాలి, మేము దేవుని దగ్గరికి వచ్చేసరికి అన్నీ మానేసి క్లియర్గా క్లీన్గా రావాలి అనుకుంటారు. కానీ అది మన సాధ్యం, మన చేత కాదు, మనకు సాధ్యం కాదు. అయితే అది మనం తెలుసుకోలేక చాలాసార్లు అలాంటి ఆలోచనలే కలిగి ఉంటాం. ఈ ఇవాన్స్ కూడా అలాంటి ఆలోచనతోనే ఉంటూ దేవునికి దగ్గరగా రావాలని అనుకుంటున్నాడు. కానీ నేను రాలేకపోతున్నాను, నే దేవుడు నన్ను ఎలా ప్రేమిస్తాడు, నేను ఇంత చెడ్డవాడిని కదా, నేను ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నాను కదా, దేవుడు అసలు నన్ను ప్రేమిస్తాడా, ఇలాంటి ఆలోచనలతో అతడు ఉండేవాడు. అయితే చర్చ్కి అయితే వెళ్తున్నాడు, కానీ ఎప్పుడు కూడా దేవుని నిజంగా దేవుని సన్నిధికి రాలేదు, నిజంగా దేవునితో సమయం గడపడం లేదు, నిజంగా దేవునితో పర్సనల్ కాంటాక్ట్ పెట్టుకోవడం లేదు. అయితే వా అతనికి ఒకటి అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైనా తను చాలా కష్టంలో ఉండి ఏదైనా ప్రార్థన చేస్తే దేవుడు అతనికి వెంటనే జవాబిచ్చేవాడు, దేవుడు దేవుడు అతనికి సహాయం చేసేవాడు. అది గమనించాడు అతడు. అంటే నేను ఇంత చెడ్డవాడినైనా, నేను ఇంత పనికి మాలిన వానిగా ఉన్నా కూడా దేవుడు నన్ను నా ప్రార్థన ఆలకిస్తున్నాడు, నాకు జవాబిస్తున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు అని ఒక ఒక విధమైనటువంటి ఓదార్పును అతడు పొందుకుంటూ ఉన్నాడు. అతడు ఆ ఓదార్పును పొందుకునే కొలది అతనికి అతని దగ్గరికి దేవుడు కొంతమంది ప్రజల్ని, అంటే దేవుని మాటలు చెప్పే వాళ్ళను, ఎంకరేజ్ చేసేటువంటి వాళ్ళను పంపించడం మొదలుపెట్టాడు. ఆ విధంగా అతడు త్వరగానే, అంటే కొద్ది ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇవాన్స్ తాను దేవుడు తనని రెగ్యులర్గా నన్ను నన్ను నడిపిస్తున్నాడు, రెగ్యులర్గా నాతో మాట్లాడిస్తున్నాడు, అంటే ఇతరులతో నన్ను మాట్లాడిస్తున్నాడు, దేవుని దగ్గరికి రావాలని ఆయన ఎంతగానో నన్ను కోరుతున్నాడు, ఇది నాకు అర్థమవుతున్నది, ఇది నేను తెలుసుకుంటున్నాను అని అతనికి ఎప్పుడైతే గ్రహింపు కలిగిందో అతడు గ్రహించాడు ఏంటంటే దేవుడు తనను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అంతేకాదు దేవునికి తన పట్ల ఎంతో శ్రద్ధ ఉంది అనే విషయం అతనికి ఎప్పుడు అర్థ అర్థమైందో అతడు దేవుని యొక్క దేవుని పట్ల ఇంకా నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని కలిగి కలగడం అతనికి కల అతనిలో ఆ విధంగా కలగడం మొదలుపెట్టింది. ఆ విధంగా ఎప్పుడైతే అతడు నమ్మడం మొదలుపెట్టాడో, విశ్వసించడం మొదలుపెట్టాడో అతనికి దేవుని యొక్క క్షమాపణ నాకున్నది, నాకు దేవుడు నన్ను క్షమిస్తున్నాడు, నా పాపములు క్షమిస్తున్నాడు అన్న విషయం అతనికి అర్థమైంది. కనుక అతడు అనుకున్నాడు, నేను నాకు ఇప్పుడు తెలుసు దేవుడు నన్ను తన వైపుకు లాక్కుంటూ ఉన్నాడు, తన వైపుకు ఆకర్షించుకుంటున్నాడు, ఇది నాకు అర్థమవుతుంది. నేను ఎంతగానో నా అడిక్షన్ నుంచి బయటపడడానికి స్ట్రగుల్ అవుతున్నాను, కానీ దేవుడైతే నన్ను వదిలిపెట్టడం లేదు అని అనుకున్నాడు. ఆ విధంగా దేవునికి అతడు చేరువయ్యాడు. ఆ తర్వాత దేవుణ్ణి తనలో నుంచి తనకు తెలియకుండానే ఆ అడిక్షన్ నుంచి అతడు దూరం కావడం మొదలుపెట్టాడు. తన అది తనకు తెలియకుండానే అడిక్షన్ అనేది తనలో నుంచి దూరం అయిపోయింది. ఆ విధంగా అతడు కంప్లీట్గా దేవుని సన్నిధికి రాగలిగాడు. మనము ఈ ఈ దినము దేవుని వాక్య భాగంలో, దేవుడిచ్చినటువంటి వాక్య భాగంలో మనం చూస్తున్నాము. ఇక్కడ కాపర్ల గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు కాపర్ల గురించి మాట్లాడుతూ యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును అని చెప్తున్నాడు. అంతకు ముందుగా మనము ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి నుంచి చదివినట్లయితే అక్కడ ఇశ్రాయేలు యొక్క కాపు ఇశ్రాయేలీల కాపర్లను గురించి అతడు చెప్తూ ఉన్నాడు. అక్కడంట ఎలా ఉన్నారు కాపర్లు అంటే తమ కడుపు నింపుకుంటున్నారంట, కాపరులు గొర్రెలను మేపవలెను కానీ కానీ వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే అసలు మేపడం లేదు. పైగా బలహీనమైన వాటిని వాళ్ళు బలపరచరంట, రోగం గల వాటిని స్వస్థపరచరంట, గాయపడిన వాటికి కట్టుకట్టరంట, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారంట, తప్పిపోయిన వాటిని వెదకరంట. ఈ విధంగా జరిగి జరిగిస్తూ ఉన్నారు కనుక వారు ఎలాంటి వాళ్ళంటే కఠిన మనస్కులు అని చెప్తున్నాడు దేవుడు. కఠిన మనస్కులంట. అలాంటి కాపర్లందరూ ఎలాంటి వాళ్ళంటే కఠిన మనస్కులు. కాబట్టి ఏమైందంటే ఆ కాపర్లను బట్టి ఆ గొర్రెలు తప్పిపోతూ ఉన్నాయి, ఆ గొర్రెలు చెదిరిపోతూ ఉన్నాయి. చెదిరిపోయి సకల అడవి మృగములకు ఆహారము అయ్యాయన్నమాట. ఎంత భయంకరమైన విషయం కదా. మనం ఎప్పుడైతే ఒక్కసారి మనం ఆలోచిద్దాం, మన పిల్లల గురించి ఆలోచిద్దాం. మన పిల్లలు ఒకవేళ మన పిల్లల్ని మనం వదిలేసామనుకోండి, మన పిల్లల్ని అసలు వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయిపోయి అప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ సైకియాట్రిస్ట్ చెప్తాడనమాట, మీరు మీ అబ్బాయికి అస్సలు మీ యొక్క అటెన్షన్ ఇవ్వలేదు, మీరు అస్సలు వానికి అటెన్షన్ పే చేయలేదు కనుక ఆ పిల్లవాడు అలా తయారయ్యాడని. అది వాళ్ళకి ఎంత హృదయంలో ఎంత భారాన్ని కలిగించింది. అప్పుడు ఎంత బాధపడితే మాత్రం ఏం ప్రయోజనం లేదు. కానీ చాలా కష్టమైంది ఆ పిల్లవాడిని ఆ ఫోన్ అడిక్షన్లో నుంచి బయటకు తీసుకురావడానికి వాళ్ళకి చాలా కష్టమైంది. మరి అదే పరిస్థితి ఒక గొర్రె గురించి కూడా ఉన్నది. గొర్రెలని మనం కాపరి వదిలేస్తే ఆ గొర్రెలు చెదిరిపోతాయి. చెదిరిపోతే ఈ లోకంలో భయంకరమైన లోకం ఇది. ఎంత భయంకరమైన లోకమో మనకు తెలుసు కదా. ఎంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. సాతానుడు ముఖ్యంగా, సాతాను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ తన తన బిడ్డలు కాకుండా వాళ్ళని చేయడానికి, దేవుని బిడ్డలు కాకుండా చేయడానికి వాళ్ళను అనేకమైన డిస్ట్రాక్షన్స్ కలిగించి, వాళ్ళను అనేక విషయాల పట్ల ఆసక్తి కలిగించి ఆ విధంగా క్రూర మృగాలకు వాళ్ళు బ బలైపోతున్నారు. ఆ విధంగా జరిగిపోతూ ఉంటే మరి కాపరులైతే వాళ్ళు అసలు ఏం పట్టించుకోవడం లేదు. చెదిరిపోతున్న గొర్రెల గురించి పట్టించుకోవడం లేదు. ఎవరైనా గొర్రె తప్పిపోతూ ఉంటే ఆ తప్పిపోయిన గొర్రెను వెతికి తీసుకొని తిరిగి తన మందలోనికి చేర్చుకోవడం లేదు. వాళ్ళని గురించి పట్టించుకోవడం లేదు. వాళ్ళని ఆదరించటం లేదు. వాళ్లకు సరైనటువంటి ఆహారం పెట్టడం లేదు. ఒకవేళ వాళ్ళు గాయపడితే వాళ్ళని కట్టడం లేదు. వారిని అంటే గాయపడిన వారంటే ఒక్కొక్కసారి చర్చిలో కొన్ని సంబంధ కొన్ని కొన్ని కొంతమంది వల్ల కొంతమంది బాధపడతారు. వాళ్ళ యొక్క మాటల వల్లనో క్రియల వల్లనో బాధపడినప్పుడు ఆ గొర్రె తిరిగి చర్చికి రావడానికి ఇష్టపడడం లేదనుకోండి, వీళ్ళు పట్టించుకోరన్నమాట. అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆ ఇబ్బంది, ఎందుకు అసలు ఈ ఫలానా వ్యక్తి ఎందుకు రావడం లేదు చర్చికి, ఏం జరిగింది అని తెలుసుకొని వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో తెలుసుకున్న తర్వాత ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం కానీ అలాంటిది ఏమీ చేయడం లేదు. ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే గొర్రెలు వెళ్ళిపోతారు. అంటే మందలో నుంచి చాలామంది మరి ఆ సంఘంలో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు. పైగా ఆ గొర్రెలంట పర్వతములన్నిటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుతూ ఉన్నాయంట. భూమి అంతటా చెదిరిపోయినా కూడా వాటిని గురించి విచారించి వాడు ఒక్కడు కూడా లేడంట, వెతుకువాడు ఒక్కడు కూడా లేడంట. కాబట్టి కాపర్లకు యెహోవా దేవుడు ఒక గొప్ప హెచ్చరికనిస్తున్నాడు. మీరు ఇలా చేశారంటే మీకు మీ మీకు చాలా గొప్ప తీర్పు ఉంటుంది. నేను ఆ కాపరులకు విరోధిని, నా గొర్రెలను గూర్చి వారి యొద్ద విచారిస్తాను, వారు గొర్రెలు మేపుట మాన్పించేదను, ఇకను కాపర్లు తమ కడుపు నింపు జల జాలక ఉందురు అని చాలా భయంకరంగా దేవుడు వారికి తీర్పును ఇస్తూ ఉన్నాడు. అలాంటిది అలాంటిది జరగకుండా నేనేం చేస్తానంటే దేవుడు తానే స్వయంగా ఇన్వాల్వ్ అవుతాడంట. తండ్రి అయిన దేవుడు తానే స్వయంగా ఇన్వాల్వ్ అవుతాడంట. ఆయన అంటున్నాడు, నేనే నేను నేనే నా గొర్రెలను వెతికి తెచ్చుకుంటాను, వెతికి వాటిని కనుగొంటాను అని చెప్తున్నాడు. ఆయన ఎట్లా అంటే, చెదిరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెతుకులాగున నేను నా గొర్రెలను వెతికి వాళ్ళు ఎక్కడెక్కడ చెదిరిపోయినా కూడా వాళ్ళను రప్పించి, ఎక్కడ వేరే వేరే జనాలలోకి వెళ్ళిపోయి ఉంటారు కొంతమంది. ఎందుకంటే సరైనటువంటి జ్ఞానం లేక, సరైనటువంటి బోధన లేక, వారికి తగినటువంటి ఆహారం లభించకపోవడం వల్ల వారు తప్పిపోయి దూర దూరంగా వెళ్ళిపోయి ఉంటే, అయితే కూడా దేవుడు ఏమంటున్నాడంటే తాను తప్పకుండా వారిని అందరినీ కూడా తెచ్చుకుంటాను అని చెప్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, ప్రేమ కలిగిన దేవుడు. అసలు ఆయన ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు అంటే ఆయన మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించాడు. అందుకే కదా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చి ఏమంటున్నాడంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తున్నాడు. మంచి కాపరి కాపరి ఏం చేస్తాడు అంటే తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడంట. మరి ప్రభువైన యేసుక్రీస్తు అలాగే మన కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి ఆయన మనకి ఏం చేశాడు? ఆయన మనకు రక్షణనిచ్చాడు. చెదిరిపోయినటువంటి గొర్రెలుగా ఉండొద్దు మీరంతా, మీరందరూ కూడా రండి, మీరందరూ కూడా ఇంటికి రండి. ఇంట్లో మనము మన సంఘములో మనము సంతోషంగా ఉందాం, మన సంఘంలో మనం చక్కగా ఉందాం అని సంఘం నాకు ప్రతి ఒక్కరిని కూడా చెదిరిపోయిన గొర్రెలను తీసుకురావడానికి ఆ దేవాది దేవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప ప్రేమికుడు, మనల్ని ప్రేమించేటువంటి దేవుడు, ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు, చెదిరిపోయినటువంటి వాళ్ళను తిరిగి తన వైపుకు తీసుకునేటువంటి దేవుడు. ఒకవేళ నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావు, నీవు ఇలాంటి స్థితిలో ఉన్నావా? ఒకవేళ గొర్రెల కాపరి కాపరి తమను పట్టించుకోవడం లేదని దూరం వెళ్తున్నావా? అయితే ఒకసారి దేవుని సన్నిధికి రా, దేవునితో మాట్లాడు, దేవునికి చెప్పుకో, నీ పరిస్థితి అంతా కూడా దేవునికి చెప్పుకో. దేవుడు తప్పకుండా నీకు ఒక మంచి దారిని చూపిస్తాడు. అదేవిధంగా కాపర్లకు కూడా, కాపర్లతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాపర్లు అలా వదిలివేయవద్దు. కా గొర్రెలు, వారిని గురించి పట్టించుకోమని దేవుడు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ఒక్కొక్కసారి దేవుని ఆ విధమైనటువంటి సరి అయినటువంటి జ్ఞానం లేక, దేవుని యొక్క మన కాపరి కాపర్లు సరిగా లేకపోవడం వల్ల మనం ఒకవేళ దేవునికి విరోధంగా ఉన్నామేమో ఒకసారి మనల్ని గురించి మనం కూడా ఆలోచించుకుందాం. మనం అలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే వెంటనే దేవుని సన్నిధికి వద్దాం. దేవుడు తన ప్రేమతో మిమ్మల్ని ఏ విధంగా సంధిస్తున్నాడు, ఏ విధంగా మీతో మాట్లాడుతున్నాడు, ఏ విధంగా మీకు అన్ని మేలులు చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. మనకున్నటువంటి ప్రతి పరిస్థితిలో ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన తన ప్రేమను చూపిస్తున్నాడు. మరి నీవు దేవుణ్ణి మర్చిపోయావా? దేవుని దగ్గరికి తిరిగిరా. దేవుణ్ణి వదులుకున్నావా? ఏదో కోపంతో, ఏదో నాకు ఇది జరగలేదు, అది జరగలేదు, నాకు దేవుడు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడు నా కుటుంబంలో ఇలా చేశాడు, దేవుడు నా జీవితంలో నాకు మంచివేమీ చేయలేదు అని ఇలాంటి ఆలోచనలతో ఉన్నట్లయితే వెంటనే దేవుని దగ్గరికి రమ్మని దేవుడు అడుగుతున్నాడు, తిరిగి రమ్మని అడుగుతున్నాడు. మరి దేవుడు శక్తివంతుడు. ఒకవేళ నీవు తిరిగి రాకపోయినా కూడా దేవుడు నిన్ను ఆకర్షించే ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నాడు కదా, వాటినైనా గమనించు, వాటినైనా చూడు. ఇవాన్స్ ఎలా చేశాడు? ఇవాన్స్ తన జీవితంలో దేవుడు తనకు సహాయం చేస్తున్నాడు, దేవుడు తన ప్రార్థనలకు జవాబిస్తున్నాడు, తనతో మాట్లాడుతున్నాడు. ఈ విషయాలన్నీ కూడా అతడు గ్రహించినప్పుడు తన యొక్క అడిక్షన్స్ కూడా వదిలిపెట్టి అతడు ఏ విధంగా రాగలిగాడు. అడిక్షన్స్ వదులుకోవడానికి నీకు చేత కాదు, కానీ దేవుని దగ్గరికి వస్తే దేవుడే వాటిని తీసివేయగలడు. ఆయన శక్తిమంతుడైన దేవుడు నిన్ను ఉన్న పాటున రమ్మని చెప్తున్నాడు. జక్కయ్య అలాగే జక్కయ్యను పిలిచాడు. పిలిచినప్పుడు అసలు ప్రభువైన యేసు అతనితో ఒక్క మాట కూడా చెప్పలేదు. నువ్వేంటి ఇలాంటి జీవితం జీవిస్తున్నావు, నువ్వెందుకు దేవునికి విరోధంగా ఉన్నావు, నువ్వెందుకు ఇలా అన్యాయంగా సంపాదిస్తున్నావు అని ఒక్క మాట కూడా ఆయన అనలేదు. కానీ ఎప్పుడైతే అతడు ప్రభువుతో మాట్లాడాడో అతని హృదయం అలా మారిపోయింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా నాకు ఇలా అడిక్షన్స్ ఉన్నాయి, నేను దేవుని దగ్గరికి రాలేను అని అంటూ దేవుని దగ్గరికి వస్తే ఆయన తప్పకుండా మనల్ని బాగు చేస్తాడు. ఉన్న పాటున దేవుని దగ్గరికి వద్దామా? దేవుడు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనము మన జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితిని గమనించినట్లయితే మనము దేవుడు మన పట్ల చూపిస్తున్నటువంటి ఆ ప్రేమను రుచి చూసి ఎరిగినట్లయితే మనం ఎప్పుడు కూడా దేవుని వదులుకోము. మనము దేవుని సన్నిధి నుంచి దూరం కావడానికి మనం అస్సలు ఎప్పుడు కూడా అలా చెయ్యలేము. దేవుడు దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉండగలుగుతాము. మన మంచి కాపరి దగ్గరికి వస్తావా? ఈ దినమే నీ యొక్క మనసులో ఉన్నటువంటి ఆ ఏదైతే ఇబ్బంది పెడుతున్నాయో, ఏది దేని గురించి నీవు వెనకాడుతున్నావో అవన్నీ కూడా వదిలేసి దేవుని సన్నిధికి వస్తే దేవుడు నిన్ను అంగీకరించి నీకు కావలసినటువంటి సహాయంను ఆల్రెడీ ఆయన చేస్తున్నాడు. నీతో మాట్లాడతాడు, నీతో ఉంటాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృపగలిగిన దేవ, నీకు వేలాది వేల స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, మాకు తెలియదు, మేము మీరు మాకు చేస్తున్నటువంటి ఎన్నో గొప్ప కార్యాలను చాలాసార్లు విస్మరిస్తున్నాం. దేవుడు మాకేం చేశాడు అని మేము అనుకుంటాం, కానీ ఎన్నిసార్లు నీవు మమ్మల్ని లేవనెత్తుతున్నావో, ఎన్నిసార్లు మేము నీవు మమ్మల్ని ఆదరిస్తున్నావు, ఎన్నిసార్లు నీవు మాకు సహాయం చేస్తున్నావు, మా ప్రార్థనకు జవాబిస్తున్నావు, ఇవన్నీ కూడా మేము గమనించడం లేదు తండ్రి. ప్రభా, ఎంతసేపు మేము మా వల్ల కాదు, మా చేత కాదు, మేము నేను చెడిన వాడను, లేకపోతే చెడిపోయిన దానను, నేను దేవుని దగ్గరికి రాలేను అనే ఫీలింగ్ మాత్రమే పెట్టుకొని దేవుడు మమ్మల్ని ప పట్టించుకోవడం లేదని కూడా అనుకుంటూ దేవునికి దూరంగా ఉన్నామేమో తండ్రి. మమ్మల్ని దయ ఉంచి క్షమించండి. అలాంటి ఫీలింగ్ ఎవరికి ఉన్నట్టు ఉన్నా కూడా తండ్రి వెంటనే ప్రభా వారిలో ఉన్నటువంటి ఆ భావనను తీసివేసి, తండ్రి ప్రభా నీవు ఎంత గొప్ప దేవుడవు, ప్రేమించే దేవుడవు అని గ్రహించి నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి. ప్రభా, మీరు మంచి కాపరి తండ్రి, మంచి కాపరి చేతిలో మేమున్నాము. మా ప్రభా తండ్రి, మీరు మమ్ములను మీరే మమ్మల్ని వెతుకుతున్నారు. దేవా, మేము నీ చేతికి అందునట్లుగా తండ్రి మా హృదయాలను ప్రేరేపించండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించి ప్రభా, మాలో ఉన్నటువంటి ఆ ఫీలింగ్ని తొలగించి మేము సంతోషంగా నీ వద్దకు రావడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. ప్రభా, మా పాపములన్నింటినీ దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినమంతయు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను అధికంగా జీ దీవించండి. వారి యొక్క వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. చక్కగా ప్రిపేర్ అవ్వడానికి, పరీక్షలు చక్కగా రావడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.